శ్రీ మారమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ మునిరాజు గారు. మీరు ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతున్నారా? ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, మానసిక సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చూపిస్తారు గురూజీ మునిరాజు గారు. సంప్రదించవలసిన cell number 9666828223.
Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? కామెంట్ చేయండి మర్చిపోకుండా అనమాట. ఎగ్జాక్ట్లీ ఈరోజు వీడియోలో ఏంటంటే, relationship లో ఇలాంటి తెలివి తక్కువ పని చచ్చినా చేయమాకండి. అసలు ఎందుకు చెప్తున్నానంటే ప్రతి ఒక్కరు చేస్తారు కాబట్టి. అసలు ఎన్ని హోప్స్ పెట్టుకుంటారు relationship స్టార్టింగ్లో, ఒకరికొకరు ప్రామిసులు చేసుకుంటారు, వదులుకోను, జీవితాంతం నీతోనే ఉంటాను, నిన్ను పెళ్లి చేసుకుంటాను, ఇలాంటి డైలాగ్స్ చాలామంది స్టార్టింగ్లో చెప్తారు. ఎట్ the same time ప్రామిస్లు కూడా చేస్తారు అనమాట. కానీ ఎప్పుడైతే చెప్పినవి జరగనప్పుడు, ఈ ప్రామిసెస్ బ్రేక్ అయినప్పుడు ఆటోమేటిక్గా relationship కూడా బ్రేకప్కి దారితీస్తుంది అనమాట. ఎందుకంటే నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, మీరు ప్రామిసెస్కి చాలా వాల్యూ ఉంటుంది. ఎగ్జాక్ట్లీ మీరు అది లైఫ్లో చేయగలిగితేనే ప్రామిసెస్ చేయండి, లేదంటే ప్రామిసెస్ జోలికి వెళ్ళమాకండి. ఎందుకంటే ఆ ప్రామిస్ నిలబెట్టుకోలేదు అనుకోండి, మీరు అవతల వాళ్ళకి చాలా చీప్గా కనిపిస్తారు అనమాట. అండ్ అంటే ఒక ఫేక్ గాయ్ లాగా, ఒక ఫేక్ గర్ల్ లాగా క్రియేట్ చేసేస్తారు. సో కాబట్టి ఆ ఫేక్ ప్రామిసెస్కి గుడ్ బై చెప్పేసేయండి. మేబీ అది మీరు చేయగలిగితే ఓకే, చేయలేకపోతే అసలు ప్రామిసెస్ జోలికి వెళ్ళమాకండి అని చెప్తున్నాను. కానీ ఇక్కడ మెయిన్గా ఏంటంటే ఇలాంటివన్నీ స్టార్టింగ్లో చెప్పుకొని చాలా హ్యాపీగా, సో నీతో జీవితాంతం ఉంటాను, నిన్ను హ్యాపీగా చూసుకుంటాను, నీకు తోడుంటాను, సో నిన్ను మ్యారేజ్ చేసుకుంటాను, ఇలాంటి డైలాగ్స్ అన్నీ చెప్పి కూడా కొన్ని రోజుల తర్వాత బ్రేకప్ అవుతుంది అంటే ఖచ్చితంగా వాటికి స్ట్రాంగ్ రీజన్సే ఉంటాయి అన్నమాట. కానీ ఇక్కడ ఏంటి అంటే నేను చెప్పేది, relationship స్ట్రాంగ్ అవ్వాలి అన్నా, మీరు ఇష్టపడుతున్న అమ్మాయి మీతోనే కలిసి ఉండాలి అన్నా కూడాను ఖచ్చితంగా నేను చెప్పబోయే తెలివి తక్కువ పనులు మాత్రం చేయమాకండి. ఇవి మీరు చేశారు అనుకోండి, మీరు అనుకున్నది మేబీ జరగకపోవచ్చు. మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో లైఫ్ లాంగ్ తను నాతో ఉండాలి, తనని పెళ్లి చేసుకోవాలి, లేదా వేరే వేరే థాట్స్ ఉంటే మాత్రం అవి ఖచ్చితంగా జరగవు ఈ పనులు చేస్తే. మరి ఆ పనులేంటో కూడా నేను చెప్పేస్తాను, ఇప్పటికే మీరు చాలా ఎక్సైటెడ్గా ఉన్నారు కాబట్టి. సో relationship లో ఎవరున్నా కూడాను ఖచ్చితంగా ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీ రిలేషన్ స్ట్రాంగ్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అట్ the same time ఇలాంటి పిచ్చి పనులు కూడా చేయకుండా ఉంటే మీ రిలేషన్ ఇంకాస్త స్ట్రాంగ్గా బిల్డ్ అవుతుంది అనమాట. వన్ వచ్చేసి పాత తప్పుల్ని మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకోమాకండి. ఎంత పెద్ద పొరపాటు అంటే ఇది ప్రతి ఒక్కరూ చేస్తారు, నేను చాలా జెన్యూన్గా చెప్తున్నాను. బట్ ఆ తర్వాత ఓకే అనుకుంటారు, సారీ చెప్పేసుకుంటారు, నార్మల్ అయిపోతూ ఉంటారు, కలిసిపోతూ ఉంటారు. మళ్ళీ వన్స్ ఏదైతే ఒక గొడవ మీ మధ్య దేని విషయంలో జరిగిందో అది మళ్ళీ రిపీట్ చేస్తూ ఉంటారు, మళ్ళీ మళ్ళీ మాట్లాడుతూ ఉంటారు. ఎప్పుడైనా గైస్ గుర్తుపెట్టుకోండి, మీ బంధంలో ఏదైనా ఒక గొడవ జరిగి మళ్ళీ అది సాల్వ్ చేసుకొని మీరు నార్మల్ స్టేజ్కి వచ్చేసిన తర్వాత మళ్ళీ ఆ తప్పుల్ని గుర్తు చేసుకోమాకండి. మళ్ళీ పాత తప్పుల్ని బయటకి ఏదో తవ్వినట్లుగా మళ్ళీ బయటకు తీసినట్లుగా చేశారనుకోండి, మీ మధ్య మళ్ళీ మళ్ళీ గొడవలు అవుతూనే ఉంటాయి, మళ్ళీ మళ్ళీ మీరు హర్ట్ అవుతూనే ఉంటారు అన్నమాట. సో కాబట్టి జరిగిపోయిన పాత విషయాలు ఏవైతే ఉంటాయో, జరిగిపోయిన గొడవలు ఏవైతే ఉంటాయో అవి మళ్ళీ గుర్తు చేసుకొని మళ్ళీ తవ్వుకోమాకండి. సో అప్పుడు నువ్వు ఇలా తప్పు చేసావు కదా, అప్పుడు నువ్వు ఇలా అన్నావు కదా, సో అప్పుడు నువ్వు ఇలా మాట్లాడేవు కదా అని చెప్పేసి గుచ్చి గుచ్చి ఏదో ఒక గొడవ స్టార్ట్ అయిన ప్రతిసారి రేస్ చేస్తూ ఉంటారు కొంతమంది. ఆ టాపిక్ తీసుకొస్తారు. అయిపోయింది, అయిపోయిన టాపిక్ ఎందుకు తీసుకొస్తారు, తీసుకురామాకండి. ఇవే తెలివి తక్కువ పనులు అంటే. రిలేషన్ బిల్డ్ చేసుకోవాలి, జీవితాంతం తోడుగా ఉండాలి, లైఫ్ లాంగ్ కలిసి ఉండాలి అనే థాట్స్ ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడాను ఈ జరిగిపోయిన మిస్టేక్స్ని మళ్ళీ తవ్వుకోరు, ఇంకా వాటిని అంతటితోనే వదిలేస్తారు అనమాట. అండ్ నెక్స్ట్ సెకండ్ వన్ వచ్చేసి వేరే వాళ్ళతో కంపేర్ చెయ్యరు. అండ్ మీరు కంపేర్ చేస్తున్నారా, మీరు చాలా తెలివి తక్కువగా బిహేవ్ చేస్తున్నారని మీకు తెలియటం లేదు. ఎందుకు అంటారా, ఇప్పుడు మీ పక్కన మీ గర్ల్ ఫ్రెండ్ కూర్చుంది, I think boy friend కూర్చుంది, ఎవరో ఒకరు అనుకోండి, సపోజ్ చెప్తున్నాను. సో మీరు ఇంకొకరిని చూపించి సో చూడు నీకన్నా తను చాలా అందంగా ఉన్నాడు, అందంగా ఉన్నది, లేదా నీకంటే చాలా బాగా మాట్లాడుతున్నారు, లేదా నీకన్నా బాగా తెలివైన వాళ్ళు, ఇలా అంటే అలా కంపేర్ చేసి మాట్లాడమాకండి. ఎందుకంటే ఎవరి టాలెంట్ వాళ్ళది, ఎవరి అందం వాళ్ళది, ఎవరి మాట తీరు వాళ్ళది అనమాట. సో అంతేకని చెప్పేసి నువ్వు వాళ్ళలాగా ఎందుకు లేవు, నువ్వు వాళ్ళలాగా ఎందుకు మాట్లాడటం లేదు, ఇలా చేయమాకండి. మేబీ మీకు ఏదైనా చేంజ్ కావాలనుకుంటే అది మీరు నార్మల్గా చెప్పుకోండి. సో నువ్వు ఇలా ఉంటే బాగుంటుంది, నువ్వు ఇలా చేస్తే బాగుంటుంది, నేను ఇలా అంటే మామూలుగా చెప్పుకోండి, అది వేరు. బట్ ఇంకొకరితో కంపేర్ చేస్తారు చూసారు, అది చాలా రాంగ్ అనమాట. అది చాలా నెగిటివ్గా తీసుకెళ్తుంది relationship ని, అండ్ చాలామంది ఇది తెలుసుకోరు అనమాట. సో అంటే వాళ్ళు ఏదో థాట్తో చెప్తారు, అది మంచికే చెప్తారో చెడుకే చెప్తారో తెలియదు కానీ బట్ కంపేర్ చేస్తుంటారు. వాళ్ళు చూడు ఎలా ఉన్నారు, వీళ్ళు చూడు ఎలా ఉన్నారు, ఇలాంటి కంపారిజన్ చెయ్యమాకండి. సో నిజంగా అవతలి వాళ్ళు చాలా హర్టింగ్గా తీసుకుంటారనమాట. అండ్ తర్వాత relationship లో చాలా గొడవలు కూడా ఫర్దర్గా స్టార్ట్ అవుతూ ఉంటాయి. సో డెఫినెట్లీ కంపారిజన్ చెయ్యమాకండి. ఉంటుంది మీ లైఫ్లో మీ గర్ల్ ఫ్రెండ్ అయినా సరే బాయ్ ఫ్రెండ్ అయినా సరే డెఫినెట్లీ చెప్తున్నాను, ఎవరితో కంపారిజన్ చెయ్యమాకండి. సో ఎవరి తీరు వాళ్ళదే అనమాట. బట్ కాకపోతే ఏంటంటే వాళ్ళు ఏంటి అవతల వాళ్ళని చూడాలి, అవతల వాళ్ళని చూసి నేర్చుకోవాలి, వాళ్ళలాగా వీళ్ళలాగా అదేంటి అని ఒక చిన్న క్లమ్జీనెస్ ఏర్పడుతుంది అనమాట. సో డెఫినెట్లీ కాబట్టి అది కొంచెం తెలివి తక్కువ వాళ్ళు చేసే పనే కాబట్టి సో డెఫినెట్లీ అలా చేయమాకండి. మీరు ఏదన్నా చెప్పుకోండి, మార్చుకోవాలి ఏదన్నా సంథింగ్ అనుకుంటే అది వేరుగా ఉంటుంది. బట్ ఏ అమ్మాయితోనూ ఏ అబ్బాయితోనూ మీ బాయ్ ఫ్రెండ్ని మీ గర్ల్ ఫ్రెండ్ని కంపేర్ చేసి మాట్లాడమాకండి ఇది. అండ్ తర్వాత వచ్చేసి ఇంకోటి ఏంటంటే జలస్ ఫీల్ అవ్వటం అనమాట. యాక్చువల్లీ జలస్ ఫీలింగ్ relationship లో చాలా మంచిదే కానీ బట్ అది ఓవర్ అయితేనే మీ relationship కూడా ఓవర్ అయిపోతుంది అనమాట. అంటే ఒక పర్సన్తో మనం మాట్లాడుతున్నాము అనుకోండి, ఒక 5 minutes మాట్లాడితే బాగానే ఉంటుంది, 10 minutes మాట్లాడినా బాగానే ఉంటుంది. బట్ ఇంకా ఎక్కువ టైం మాట్లాడారు అనుకోండి, ఖచ్చితంగా అవతల మీ పార్ట్నర్కి జలస్ ఫీలింగ్ వచ్చేస్తూ ఉంటుంది. సో ఇంత టైం ఏంటి, ఇంత టైం మాట్లాడాల్సిన అవసరం ఏంటి, అంత క్లోజ్నెస్ ఏంటి అనే ఫీలింగ్ వస్తుంది, ఓకే. కానీ ప్రతి చిన్నదానికి రాకూడదని చెప్తున్నాను. జలస్ ఫీల్ అవటంలో తప్పు లేదు, కానీ ప్రతి దానికి కొంచెమైనా అర్థం చేసుకోకుండా ప్రతి చిన్న చిన్న విషయాలకు కూడా జెలస్ ఫీల్ అవ్వటం అనేది అంత కరెక్ట్ అయితే కాదు. సో మీరు చేసే తెలివి తక్కువ పనులు ఇంకోటి ఏంటి అంటే ఓవర్ థింకింగ్ అనమాట. ఇక్కడ కూడా ఏంటంటే ప్రతి చిన్నదానికి ఓవర్గా థింక్ చేస్తూ ఉంటారు. రియాక్ట్ అవ్వాల్సిన దగ్గర రియాక్ట్ అవ్వండి, కన్విన్స్ అవ్వాల్సిన దగ్గర కన్విన్స్ అవ్వండి, తగ్గాల్సిన దగ్గర తగ్గండి, నెగ్గాల్సిన దగ్గర నెగ్గండి. అంతేకాని ప్రతి దానికి ఆర్గ్యుమెంట్స్ పెట్టేసుకొని ఓవర్గా ఆలోచించేసి ఏదో జరగరానిది జరిగిపోతున్నట్లుగా, ఏదో అవ్వనిది అవుతున్నట్లుగా, ఇంకేదో లైఫ్ ఓవర్ అయిపోయింది అన్నట్లుగా ఆలోచించమాకండి. ఎందుకంటే కొంతమంది ఓవర్ థింకర్స్ ఉంటారు. వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుంది అంటే చాలా లోన్లీగా ఉంటారు, ఎవరితో మింగిల్ అవ్వరు, అట్ the same time ఏదో కోల్పోయినట్లుగా ఆలోచిస్తూ ఉంటారు. ఓవర్ అనమాట. అంత ఓవర్ ఏమి ఉండదు అక్కడ, నిజానికి అంత మ్యాటర్ ఉండదు అక్కడ, బట్ చాలా ఓవర్ థింకింగ్ చేస్తుంటారు అనమాట. ఇది కూడా తెలివి తక్కువ వాళ్ళ లక్షణం అనే చెప్పుకోవాలి అనమాట. థింక్ చేయటంలో తప్పేం కాదు అది, బట్ ఎంతవరకు థింక్ చేయాలి అనేది కొంచెం ఆలోచించుకోండి. ఈ ప్రాబ్లం ఉంది లేదా దీనికి సొల్యూషన్ కావాలి అనేది అది ఎంతవరకు అంతవరకే ఆలోచించండి, ఆ పర్సన్ గురించో ఆ మ్యాటర్ గురించో. అంతేకాని ఇంకా దాని గురించే డే ఆన్ నైట్ ఆలోచిస్తూ కూర్చోవాల్సిన అవసరం లేదనమాట. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఫైనల్గా ఫోకస్ your goal. And ఏంటంటే చాలామంది వాళ్ళ లైఫ్లో ఉన్న గోల్ ఏదైతే ఉంటుందో దాన్ని వదిలిపెట్టేసుకుంటూ ఉంటారు. కెరియర్ మీద ఫోకస్ బెటర్, అసలు ఫస్ట్ వాళ్ళ మీద వాళ్ళే ఫోకస్ పెట్టుకోరు అనమాట. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకొని relationship లో ఉన్నప్పుడు మీ బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ ఎంత బాగా ట్రీట్ చేస్తున్నారో మిమ్మల్ని కూడా అంతే బాగా ట్రీట్ చేసుకోండి. అండ్ ఫస్ట్ ఎందుకంటే వాళ్ళని ఎంత లవ్ చేస్తున్నారో మిమ్మల్ని కూడా మీరు అంతే లవ్ చేసుకోవాలి. నీ మీద, నీ గోల్స్ మీద, నీ టార్గెట్స్ మీద, నీ కెరియర్ మీద, సో అండ్ నీ మీద, నీ హెల్త్ మీద కూడా నువ్వు కొంచెం ఫోకస్ పెట్టాలి అనమాట. ఇవన్నీ టోటల్గా వదిలేసావంటే నువ్వు చాలా తెలివి తక్కువ వాడు అని చెప్పుకోవాలి. మీరు ఇలాంటి తెలివి తక్కువ పనులు మాత్రం అస్సలు చేయమాకండి. relationship అలా ఫట్ అయిపోతుంది, అలా కట్ అయిపోతుంది చిటికేసినంత ఈజీగా అనమాట. మీరు ఇలాంటి మిస్టేక్స్ చేశారు అంటే మాత్రం డెఫినెట్లీ అనమాట. సో ఇలాంటివి జరగకుండా అండ్ చూసుకోండి. అండ్ relationship బిల్డ్ అవ్వటానికి మంచిగా ఫోకస్ పెట్టి లైఫ్లో ఒక గోల్ సంపాదించడానికి, అనుకున్నది జరగటానికి, లైఫ్ లాంగ్ ఏం చేస్తే కలిసి ఉంటామా అనేదానికి కారణాలు ఎతుక్కోండి.